Hi hello yes welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్ ముంత మసాలా అండి. స్వీట్ కార్న్ ముందుగానే ఉడికించి తీసుకున్నాను. రెండు కప్పులు స్వీట్ కార్న్ అండి, లైట్గా సాల్ట్ వేసి. తర్వాత వన్ కప్పు మురమురాలు, వన్ కప్పు జొన్న అటుకులు, టూ కప్స్ కార్న్ఫ్లెక్స్ అండి. మీ దగ్గర జొన్న అటుకులు ఉంటే వేసుకోండి, లేకుంటే లేదా, ఆప్షనల్ అండి. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న అటుకులండి. మా దగ్గర పల్చని అటుకులు ఉంటే వేయించి వేసుకున్నానండి, లేకపోతే మీ దగ్గర ఉప్మా అటుకులు ఉంటాయి కండి, అవి కూడా వేయించి వేసుకోవచ్చండి. తర్వాత ఒక టమాటో సగం చెక్క వేసానండి. తర్వాత ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, తర్వాత కొంచెం కొత్తిమీర కొత్తిమీర వేసుకోవాలండి. దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు అండి. స్వీట్ కార్న్ ఉడికే ఉడకబెట్టేటప్పుడు ఉప్పు ఉంటుంది, మురమురాళ్ళ ఉప్పు, కార్న్ఫ్లెక్స్లో కూడా లైట్గా ఉప్పు ఉందండి. అందుకని ఇక్కడ ఉప్పు చూసి వేసుకోవాలండి. ఇక్కడ నేను ఉప్పు తగ్గించి వేసానండి. హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. తర్వాత ధనియాల పొడి వన్ టీ స్పూన్ చిన్న స్పూన్ తోటి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలండి. వేసుకొని తర్వాత ఒక కాయ నిమ్మరసం వేసుకోవాలండి. ఒక కాయ నిమ్మరసం మొత్తం వేసేసుకొని అంతా ఒక కాయ ఫుల్ కాయ వేస్తున్నానండి నేను. మీకు పులుపు ఎక్కువ తినని వాళ్ళు తగ్గించి వేసుకోవచ్చండి. మీ దగ్గర చాట్ మసాలా ఉంటే వేసుకోవచ్చండి, లేకుంటే లేదండి. ఇప్పుడు మసాలాలన్నీ పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలండి. మొక్కజొన్న చిప్స్ కూడా మెదిగేటట్టు అంతా బాగా కలుపుకున్నాక ఓ ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవటమేనండి. పైనుంచి కొత్తిమీరతోటి ఉల్లిపాయలు, మేము ఇక్కడ వేయించిన పల్లీలు వేసుకోవా, మీ దగ్గర ఉంటే వేసుకోండి, మాకు అవసరం లేదని ఇష్టం లేదని వేసుకోలేదండి. పైనుంచి కొత్తిమీరతోటి ఉల్లిపాయలతోటి గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవటమేనండి. ఈవినింగ్ స్నాక్స్ పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి రెడీగా ఉంటేను ఇష్టంగా తింటారండి. పైనుంచి ఉల్లిపాయలతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవటమేనండి. స్వీట్ కార్న్ ముంత మసాలా రెడీ అయిపోయిందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.